Hello friends, నిన్నటి నుంచి దేశవ్యాప్తంగా సోషల్ మీడియాలో ఒకటే రచ్చ ఏంటంటే deepika Padukone, Bollywood super star Deepika పడుకునేని కల్కి సీక్వెల్ నుంచి తీసి పడేశారని చెప్పి vijayanthi movies అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఎప్పుడైతే ఈ పోస్ట్ వచ్చిందో దేశవ్యాప్తంగా ఉన్న మీడియా అంతా కూడా దీనిపైన చర్చిస్తుంది. అయితే ఒక విషయం ముందు మాట్లాడుకోవాలి మనం. ఒక యాక్టర్కి లేదా ఒక యాక్ట్రెస్కి తను ఏ cinema చేయాలి, తను ఏ cinema చేయకూడదు, తను ఆ సినిమాని కంటిన్యూ చేయాలా లేకపోతే తన పర్సనల్ లైఫ్ ముఖ్యమా, తనకి ఏది ముఖ్యం, తన రెమ్యూనరేషన్ గురించి తను మాట్లాడే హక్కు ఎంతవరకు ఉంటుంది, ఇవన్నీ కూడా ఆమెకు లేదా అతనికి సంబంధించిన వ్యక్తిగతమైన విషయాలు, ప్రొఫెషనల్గా వాళ్ళకు ఉన్నటువంటి హక్కు, దాంట్లో ఎలాంటి తప్పు లేదు. ఏ cinema చేయాలా వద్దా, పెద్ద ప్రొడక్షన్ అయితే నేను cinema కంటిన్యూ చేయాలా, పెద్ద హీరో అయితే నేను చేయాలా, లేకపోతే నా క్యారెక్టర్ అయితే నేను చూసుకోవాలా, అంతవరకు చూసుకుని నేను అది బాగుంటే చేయాలా, బాగోపోతే వద్దనుకోవాలా, ఇలాంటి ఆ విషయాలపై నిర్ణయం తీసుకునే హక్కు ఖచ్చితంగా deepika padukone కావచ్చు లేదా వేరే యాక్ట్రెస్ ఎవరైనా కావచ్చు, వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. అందులో ఎలాంటి డౌట్ లేదు. అది వాళ్ళ ప్రొఫెషనల్కి సంబంధించినటువంటి పూర్తి హక్కు అది. సో అందులో ఎలాంటి డౌట్ లేదు, దాన్ని విమర్శించే ప్రయత్నం కూడా చేయట్లేదు. కానీ ఎందుకు tollywood ప్రొడక్షన్ సంస్థలు దీపికను వద్దనుకుంటున్నాయి వరుస పెట్టి? స్పిరిట్ ఆల్రెడీ వద్దనుకున్నారు, దాంట్లో sandeep reddy vanga నిర్మాణంలో కొంత భాగస్వామి ఆయన కూడా, ఆయన తీసే ప్రతి సినిమాలో కూడా ఆయన భద్రకాళి ప్రొడక్షన్స్ ఒక పార్ట్నర్గా ఉంటూ వస్తుంది. కాబట్టి తెలుగు ప్రొడక్షన్ సంబంధించిన సినిమాగానే దాన్ని భావించాల్సి ఉంటుంది. తర్వాత కల్కి vijayanthi movies లెజెండరీ సంస్థ, 50 ఏళ్ళు పూర్తి చేసుకుంది. మహానటుడు ఎన్టీఆర్ దగ్గర నుంచి ప్రస్తుత సూపర్ స్టార్ prabhas వరకు కూడా వరుసగా సినిమాలు చేసుకుంటూ వస్తున్నారు. ఈ ప్రయాణంలో ఎంతోమంది ఎంతో వాళ్ళు సినిమాలు చేశారు. చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, ఇలాంటి పెద్ద హీరోలు అందరితో సినిమాలు చేసుకుంటూ వచ్చారు వాళ్ళు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? రెండు పెద్ద ప్రొడక్షన్ సంస్థలు ఒకేసారి deepika padukone పక్కన పెట్టడంపై అసలు ఏం జరుగుతుంది అనే దాని మీద చర్చ మొదలైంది. నిజానికి స్పిరిట్ సినిమాలోంచి deepika padukone పక్కన పెట్టేసినప్పుడు అందరూ కూడా సందీప్ రెడ్డి వంగనే పాయింట్అవుట్ చేసే ప్రయత్నం చేశారు. సందీప్ రెడ్డి తీసే సినిమాలో కాస్త ఆ మేల్ ఈగో ఎక్కువ ఉంటుంది, మేల్ చావనిజం ఎక్కువ ఉంటుంది అనే విమర్శలు చాలా ఎక్కువగా చేసింది బాలీవుడ్ మీడియా. అప్పట్లో ఆయన బాలీవుడ్ మీడియాని పెద్దగా పట్టించుకోకపోవడం, ఆ పిఆర్ మాఫియాని ఎదుర్కొనే ప్రయత్నం చేశారంటూ ఆయన చెప్పుకోవడం, ఇవన్నీ కూడా ఆయన టార్గెట్ చేసేలా చేసేంటూ మరొక సెక్షన్ నుంచి వాదన వినిపించింది. బట్ ఏమైనప్పటికీ deepika padukone అని పక్కన పెట్టడంలో ఖచ్చితంగా sandeep reddy vanga తప్పు చేశారన్నట్టుగానే బాలీవుడ్ మీడియా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం అయితే చేసింది. పైపెచ్చు ఆర్టికల్స్ కూడా ఆ విధంగానే వచ్చాయి అప్పట్లో. దాన్ని sandeep reddy vanga ధీటుగా ఎదుర్కొన్నారు. నేను చెప్పిన స్టోరీని ఒక యాక్టర్కి ఒక స్టోరీ చెప్తే దాన్ని ఇష్టమైతే చేయాలి, లేకుంటే వద్దనుకోవాలి, కానీ ఇలా పక్కగా వేరే వాళ్ళకి దాన్ని లీక్ చేయడం అనేది కరెక్ట్ కాదంటూ ఆయన చాలా సీరియస్గానే వార్నింగ్ ఇచ్చారు. అది దీపికను ఉద్దేశించి పెట్టిన పోస్ట్ అని చాలామంది భావించారు. ఇండైరెక్ట్గా ఆయన కూడా దాన్ని ఒప్పుకున్నారు. కానీ ఇప్పుడు కల్కి సినిమాకి సంబంధించి ఎలాంటి ఇష్యూ వచ్చినప్పుడు, ఇప్పుడు అప్పట్లో దీపికను ఎవరైతే ఒక విధమైన ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చారు మీడియా పరంగానో సోషల్ మీడియా పరంగానో, వాళ్ళు ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలో తెలియని పరిస్థితి. ఎందుకంటే nag aswin ఒక విధంగా చెప్పాలంటే తన సినిమాల్లో ఉమెన్ క్యారెక్టర్లకి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. కీర్తి సురేష్ లాంటి అప్పటి వరకు కూడా పెద్దగా ఎక్స్ప్రెషన్స్ ఉండవు. నేను శైలజ పెద్ద హిట్ అయినప్పటికీ కూడా తనకి పెద్దగా యాక్టింగ్ రాదు, ఎక్స్ప్రెషన్స్ ఉండవు అంటూ అప్పట్లో ప్రచారం జరిగింది. అలాంటి నటిని మహానటిగా మార్చిన ఘనత, ఆమెలో ఉన్న టాలెంట్ని మొత్తం కూడా బయటికి తీసుకొచ్చిన ఘనత ఖచ్చితంగా nag aswinదే. ఆ మహానటి సినిమాతో ఒక్కసారిగా ఆయన ఆమెను ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు. అలాగే తన సినిమాల్లో చాలా వరకు కూడా ఉమెన్ క్యారెక్టర్కి ప్రాధాన్యత ఉంటుంది. అంతెందుకు కల్కి సినిమాలోనే దీపికా పదుకొణె ఎంత ఇంపార్టెంట్ క్యారెక్టర్ మనం చూసాం కదా. అలాగే అంతకుముందు ఎవడే సుబ్రహ్మణ్యం కావచ్చు, అలాగే ఆయన ప్రొడ్యూస్ చేసిన సినిమాల్లో కావచ్చు, ఉమెన్ క్యారెక్టర్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాగే ఆయన సినిమాలకి నిర్మాతలుగా ఉండేది మెయిన్గా అశ్విని దత్ కుమార్తెలు ఇద్దరు కూడా. అలాంటి పరిస్థితుల్లో అలాంటి కీలకమైన వ్యక్తులు మహిళలే నడిపిస్తున్నటువంటి ఒక ప్రొడక్షన్ హౌస్ నుంచి మహిళలకు ఎంతో వాల్యూ ఇచ్చే ఒక డైరెక్టర్ cinema నుంచి దీపికను పక్కన పెట్టారంటే ఖచ్చితంగా దీపిక ఎక్కడో తప్పు చేస్తుందనే ఫీలింగ్ ఇప్పుడు చాలా మందిలోకి వెళ్ళిపోయింది. నిజంగానే ఒక సినిమాకి సంబంధించి తన రెమ్యూనరేషన్ ఎంత అడగాలి, తను ఎంత విలువైన వ్యక్తిగానో లేదా నటిగానో భావిస్తున్నారు అనేది ఆమెకు సంబంధించిన విషయం, అందులో డౌట్ లేదు. కాకపోతే దాన్ని ఇవ్వాలా వద్దనేది ప్రొడక్షన్ సంస్థలకు సంబంధించిన ఇష్యూ. ఇప్పుడు నిజానికి హీరోల కంటే హీరోయిన్లకు ఎక్కువ రెమ్యూనరేషన్ ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. భానుమతి గారి దగ్గర నుంచి తీసుకుంటే అప్పట్లో ఆమెకు హీరోల కంటే ఎక్కువ రెమ్యూనరేషన్ ఉండేది. తర్వాత సావిత్రి గారు, ఇంకా చెప్పాలంటే విజయశాంతి గారు కూడా ఆమె హీరోగా వచ్చిన సినిమాలు చాలా ఉన్నాయి, చాలా సూపర్ హిట్లు ఉన్నాయి. కర్తవ్యం దగ్గర మొదలు పెడితే ఆశయం కావచ్చు, ఆ తర్వాత వచ్చిన సినిమాలు కావచ్చు, ఒసే రాములం అయితే మీరు చెప్పక్కర్లేదు కదా, 200 రోజులు ఆడిన cinema అది. అంత పెద్ద హిట్లు కొట్టారు. హీరోలకి ధీటుగా ఆమె తన ఇమేజ్ తెచ్చుకున్నారు, లేడీ అమితాబ్ అనే పేరు తెచ్చుకున్నారు దేశవ్యాప్తంగా. సో ఉమెన్ ఏదో పక్కన పెట్టేస్తారు, ఉమెన్ లేడీస్కి పెద్దగా సినిమాల్లో ఎక్కువ రెమ్యునరేషన్ ఎవరు అనేది అపోహ. ఆ స్థాయి క్యాలిబర్ మనం సంపాదించుకుంటే ఖచ్చితంగా అలాంటి రెమ్యునరేషన్స్, అలాంటి ప్రాధాన్యత ఇచ్చిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అంతేందుకు ఆలియా భట్ కూడా రాజీ లాంటి సినిమాలు చేశారు కదా, ఆమెను చూసి సినిమాలకి వెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి. deepika padukone కూడా మంచి యాక్టర్స్, అందులో డౌట్ లేదు. ఫస్ట్ cinema ఓం శాంతి ఓం దగ్గర నుంచి చూసుకుంటే, ఆ తర్వాత వచ్చిన బాజీరావు మస్తానే కావచ్చు, ఆ తర్వాత వచ్చిన ఆ సినిమాల్లో కావచ్చు, ఆమె కమర్షియల్ యాక్ట్రెస్గా ఒకవైపు మంచి పేరు తెచ్చుకుంటేనే మరోవైపు పద్మావతి లాంటి సినిమాల్లో ఆమె తన నటన ఎంత గొప్పగా ఉంటుందని కూడా ఆమె చూపించారు. ఆమెకు ఆ వాల్యూ ఉంది, కాదనట్లేము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వస్తున్నటువంటి కథనాలు నిజమైతే, అంటే చాలా ఎక్కువ రెమ్యునరేషన్ అడగడం, కల్కి 1 కంటే కల్కి 2కి ఎక్కువ రెమ్యునరేషన్ అడగడం, తనతో వచ్చే ఒక 25 మందికి మంచి అకామిడేషన్, 5 స్టార్ హోటల్ అకామిడేషన్ ఇవ్వడము, వాళ్ళందరికీ శాలరీ ఇవ్వడము, వాళ్ళందరి భోజనాల ఖర్చు, ఇవన్నీ కూడా అడిగారంటూ ప్రస్తుతం వార్తలు హల్చల్ చేస్తున్నాయి. అవి నచ్చకే దూరం పెట్టేశారు cinema నుంచి అనేది ఎక్కువ మంది భావిస్తున్నారు. నిజం చెప్పాలంటే అది నిజమనే భావిస్తున్నారు, ఎందుకంటే అలాంటి వార్తలు ఎక్కువగా వస్తున్నాయి. ఒకేసారి రెండు పెద్ద ప్రొడక్షన్ సంస్థలు పక్కన పెట్టేసరికి ఖచ్చితంగా ఏదో తప్పు దీపికా సైడ్ నుంచి జరుగుతుంది, ఆమె పిఆర్ సైడ్ నుంచి జరుగుతుంది అనే భావన చాలా మందిలోకి వెళ్ళిపోయింది. ఈవెన్ బాలీవుడ్ మీడియాలో కూడా మొదట్లో దీపికను వెనక్కి వేసుకొచ్చిన కొన్ని సంస్థలు కూడా ఇప్పుడు ఒకసారి మళ్ళీ పునరాలోచన పడ్డాయి. అప్పట్లో ఫెమినిజం ఎక్కువ, దాని ఆధారంగా ఎక్కువ మంది ఆమెకు సపోర్ట్ చేశారు స్పిరిట్ నుంచి పక్కన పెట్టినప్పుడు. కానీ ఇప్పుడు పరిస్థితి కల్కి నుంచి పక్కన పెట్టినప్పుడు వాళ్ళు కూడా ఎలా సపోర్ట్ చేయాలో లేదా ఎలా దీన్ని అంటే వెనకేసుకు రావడంలో పాసిఫై చేసి రావాలో తెలియని పరిస్థితుల్లో వాళ్ళు పడిపోయారని చెప్పాలి. ఖచ్చితంగా ఎక్కడో ఏదో పొరపాటు జరుగుతుంది దీపిక సైడ్ నుంచి. నిజానికి ఇప్పుడు ప్రభాస్ను కూడా పాయింట్అవుట్ చేసే ప్రయత్నం చేశారు. ప్రభాస్ ఒప్పుకోలేదు, ఆ అమ్మాయికి ఎక్కువ రెమ్యునరేషన్ ఇవ్వడం ఎలాంటి కామెంట్ చేసే ప్రయత్నం కొంతమంది చేశారు. బట్ ఎక్కువ మంది దాన్ని నమ్మలేదు. ఎందుకంటే కల్కి సినిమాని ప్రభాస్ని చూడడానికి వెళ్తాం, లేదా అమితాబ్ సార్ ఉన్నారని వెళ్తాం, కమల్ హాసన్ సార్ ఉన్నారని వెళ్తాం. ఆ దీపిక ఉంటే ఓకే, అడిషనల్ వాల్యూ అంతే తప్ప దీపిక కోసం కల్కి సినిమాకి ఎవరు వెళ్ళరు కదా. Prabhas is much bigger star కదా. ఇప్పుడు సూపర్ స్టార్లు రజనీకాంత్ కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, అమితాబ్ కావచ్చు. అమితాబ్ ఆయన లెజెండరీ యాక్టర్స్, ఆయన ఈ కేటగిరీలో వేయలేము. ఆయన సినిమాల్లో కూడా ఫ్లాప్లు డిజాస్టర్లు ఉన్నాయి. కానీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ చిరంజీవి, రజనీకాంత్ లేకపోతే ప్రభాస్, ఇలాంటి వాళ్ళని మనం సూపర్ స్టార్లుగా ఎందుకు ఆ కల్ట్ ఫాలోయింగ్ మనం అబ్జర్వ్ చేస్తామంటే సొసైటీలో వీళ్ళ డిజాస్టర్ సినిమాలు, వీళ్ళ ఫ్లాప్ సినిమాలు కూడా మిగతా హీరోలు చాలామంది హిట్ సినిమాలతో ఎక్కువగా ఉంటాయి ఆ కలెక్షన్స్. అందుకని వాళ్ళకి ఆ ఇమేజ్ ఉందన్నమాట. అలాంటిదే మనకి గతంలో కొంతమంది హీరోల విషయంలో కూడా చూసాం మనం, భానుమతి గారు నుంచి విజయశాంతి వరకు కూడా అలాంటి వాళ్ళని కొంతమందిని చూసాం మనం. ఇంకొక విషయం, ప్రభాస్ కూడా తన ఫస్ట్ cinema చాలామంది గుర్తుండకపోవచ్చు, ఫస్ట్ cinema ఈశ్వర్ సినిమాకి దేనికంటే అంటే ప్రభాస్ కంటే కూడా అప్పట్లో డెబ్యూ చేస్తున్నటువంటి శ్రీదేవి ఆ cinema హీరోయిన్కి ఎక్కువ రెమ్యూనరేషన్ అడిగితే దాన్ని ఓకే చేసి మేము పెట్టుకున్నాము, నా ఫస్ట్ cinema కాబట్టి ఆమె ఒక వాల్యూ ఉండాలి, మంజులు గారి కుమార్తె ఆమె కాబట్టి ఆమెకి ఆ స్టేచర్ ఉంటుందని చెప్పి ఆవిడ ఎక్కువ రెమ్యూనరేషన్ అడిగినా కూడా మేము ఆవిడకి ఎక్కువ ఇచ్చాము, హీరో కంటే ఎక్కువ ఇచ్చామని అప్పట్లో జయంతి పరంజీ ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. చాలామంది గుర్తుండకపోవచ్చు అప్పట్లో. సో అంటే హీరో కంటే ఒక 5 లక్షలు అంత ఎక్స్ట్రా ఇచ్చినట్టు ఉన్నారు అప్పట్లో, సరిగ్గా గుర్తులేదు కానీ ఆ ఇష్యూ ఇవ్వడం అయితే ఆ ఇంటర్వ్యూ అయితే నేను చూశాను. సో ప్రభాస్కి అలాంటి ఫీలింగ్స్ ఏమి ఉండవు, హీరో నాకే ఎక్కువ ఉండాలి, నాకే ఎక్కువ డబ్బులు రావాలి, ఎలాంటి ఫీలింగ్స్ అయితే ఉండవు అనడానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి ఆయనకి. ఒకసారి కమల్ హాసన్ పక్కన కూర్చొని ఎలా మాట్లాడారు కూడా మనకు గుర్తుంది కదా. అన్నింటినీ మించి అంటే సార్ నా పేరు అంటే అది విశ్వరూపం cinema రిలీజ్ టైంలో సార్ నా పేరు ప్రభాస్ అండి, నేను ఒక యాక్టర్ అండి అని పరిచయం చేసుకున్న తీరు అప్పట్లో ఆయనకు చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. ఇక అలాగే ప్రభాస్, అమితాబ్ బచ్చన్, దీపికా పడుకునే కల్కి 1 ప్రమోషన్స్లో ఎంత జాగ్రత్తగా చూసుకున్నారు, ఆమె అప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి ఎంత జాగ్రత్తగా చూసుకున్నారు, ఆమె ఎంత మర్యాద ఇచ్చారని అందరం చూసాం. సో ఎలాంటి పరిస్థితుల్లో నటుల నుంచి ఏమీ ఇబ్బంది ఉండే అవకాశం లేదు, ప్రొడక్షన్ సంస్థ నుంచి కూడా ఇబ్బంది ఉండే అవకాశం లేదు. బట్ ఎక్కడో ఆ పిఆర్ పరంగానో లేకపోతే ఆ నెగోషియేషన్స్ పరంగానో ఎక్కడో తప్పు జరిగింది, దీపిక ఎక్కడో ఒక రాంగ్ స్టెప్ రాంగ్ రూట్లో వెళుతున్నారనే ఫీలింగ్ చాలా మందిలో ఉంది. బాలీవుడ్ కల్చర్కి తెలుగు కల్చర్కి హీరోలకి హీరోయిన్లకి మధ్య ప్రొడ్యూసర్స్కి దర్శకులకి మధ్య ఏదో ఒక గ్యాప్ అయితే ఉంది. ఖచ్చితంగా బాలీవుడ్ మోజును కూడా tollywood దర్శకులు వదులుకోవాలి. మన సినిమాలతో మన యాక్టర్లతో సూపర్ హిట్లు కొట్టిన చరిత్ర మంది. బాహుబలిలో ఏ బాలీవుడ్ యాక్టర్ ఉన్నారని అంత పెద్ద హిట్ అయింది. కాబట్టి మన కంటెంట్ ఉంటే చాలు. ఇప్పుడు మిరాజ్ చూడండి ఎంత పెద్ద హిట్ అయిందో. సో కంటెంట్ మీద దృష్టి పెట్టండి అంటూ ఇప్పుడు అందరి నుంచి, అంటే ఒక బాలీవుడ్ మోజుతో పెద్ద పెద్ద హీరోలను ఎవరినో తీసుకొచ్చేసి హీరోయిన్లు తెచ్చేసి ఎక్కువ డబ్బులు ఇచ్చేసి ఇబ్బందులు పాలు అవ్వకుండా, వాళ్ళ వర్క్ కల్చర్కి మన వర్క్ కల్చర్కి ఉన్న తేడాతో ఇబ్బందుల పాలు కాకుండా ఎవరి పని వాళ్ళు కంటెంట్ మీద దృష్టి పెట్టి చేసుకుంటే సూపర్ హిట్లు కొట్టొచ్చు. ఇది ఒక గుణపాఠం అని సినీ పెద్దల నుంచి కూడా వెళుతున్నాయి మెసేజ్లు అనేది తెలుస్తుంది దర్శకులు, నిర్మాతలకి. ఇక ముఖ్యంగా బాలీవుడ్కి సంబంధించి చాలామంది హీరోలకి లైఫ్ ఇచ్చిన ఘనత సౌత్కి, ముఖ్యంగా tollywood కి ఉంది. మిథున్ చక్రవర్తి వరుస ఫ్లాపులు ఉన్న టైంలో మన సౌత్ డైరెక్టర్ తాతిన ప్రసాద్ గారు ఆయన చాలా సినిమాలు చేశారు, 100కు పైగా సినిమాలు చేశారు. మిథున్ చక్రవర్తి కెరీర్లో అత్యధిక భాగం సినిమాలు ఆయనే చేశారనమాట. మ్యాక్సిమం తెలుగు సినిమాలే, అనధికార రీమేక్లు అవన్నీ కూడా. మిథున్ చక్రవర్తిని అక్కడ చాలా పెద్ద స్టార్గా నిలబెట్టే ఆయన కెరీర్ను పొడిగించాయి. అలాగే బాలీవుడ్కి సంబంధించి జితేంద్ర వరుస ఫ్లాప్లు, అంటే ఆయన కెరీర్ అయిపోతుంది అనుకున్న టైంలో కృష్ణ గారి సినిమాలు రీమేక్లు జరిగాయి. అక్కడ రామానాయుడు గారు తీసేవారు, లేకపోతే రాఘవేంద్రరావు గారు దర్శకుడు గారు సినిమాలు తీసేవారు. వాళ్ళ ప్రొడక్షన్ సంస్థల్లో వాళ్ళ దర్శకత్వంలో బాపయ్య గారు ఇలాంటి వాళ్ళు తీసిన సినిమాలు జితేంద్రని సూపర్ స్టార్గా అక్కడ నిలబెట్టే. ఊరికి మొనగాండి అక్కడ హిమ్మత్ వాలా అనే పేరుతో తీసి శ్రీదేవిని ఇంట్రడ్యూస్ చేశారు. అంతకుముందు ఏదో cinema చేశారు శ్రీదేవి, కానీ అది ఆడలేదు. బట్ హిమ్మత్ వాలాతో ఒకసారిగా క్వీన్గా మారిపోయారు అక్కడ. జితేంద్రని సూపర్ స్టార్ చేసేసింది మళ్ళీ కెరీర్ అయిపోతున్న దశలో హిమ్మత్ వాలా. తెలుగులో ఊరికి మొనగాడు cinema కృష్ణ జయప్రద చేశారు కదా ఆ cinema. సో ఓవరాల్గా చెప్పాలంటే కనుక బాలీవుడ్లో చాలామంది కెరీర్ని తెలుగు సినిమాలు పొడిగించాయి. అనిల్ కపూర్ ఫస్ట్ cinema తెలుగులో తెలుసా, వంశవృక్షంలో యాక్ట్ చేశారు ఆయన. హంపాంచ్ అని మన ఊరు పాండవుల్ని బాలీవుడ్లో తీస్తున్నప్పుడు బాపు గారు వర్కింగ్ స్టైల్ నచ్చి అనిల్ కపూర్ అప్పుడు దానికి అంటే సినిమాలోకి ఇంకా రాలేదు, బట్ ఆ ప్రొడక్షన్ సెట్కి వెళ్ళేవారు అనమాట. అది నచ్చి ఆయనకి ఆయన వర్కింగ్ స్టైల్ ఏదైనా నచ్చి నా ఫస్ట్ cinema తెలుగు నుంచే ఉండాలని చెప్పి వంశవృక్షంలో యాక్ట్ చేస్తారు ఆయన. సో ఇప్పటికీ ఆయన మాట చెప్పుకుంటూ ఉంటారు, నేను నా డెబ్యూ తెలుగు నుంచే జరిగిందని చెప్పి. తెలుగు సినిమాలకి ఎంతో వాల్యూ ఇస్తారు ఆయన. సో బాలీవుడ్లో చాలామంది కెరీర్ని తెలుగు cinema కాపాడుతూ వచ్చింది. సో ఇప్పుడున్న యాక్టర్స్కి అది అర్థం కావట్లేదు అనుకుంటా. tollywood ని ఒక డబ్బులు పిండేసే దీనిగానే చూస్తున్నారు తప్ప, ఒక పరిశ్రమగానే చూస్తున్నారు తప్ప దీని వాల్యూస్ని వాళ్ళు అర్థం చేసుకోవట్లే. ఇక్కడ వర్క్ కల్చర్ని వాళ్ళు అర్థం చేసుకోవట్లే. చాలామంది అక్కడ నుంచి వచ్చిన వాళ్ళు చెప్తారు, అక్కడ అర్ధరాత్రి అయినా సరే వర్క్ చేస్తుంటారు సౌత్లో, పొద్దున్న 6ంటికి షార్ట్ స్టార్ట్ అయిపోద్ది. బాలీవుడ్లో 11 అయినా కూడా, ఉదయం 11 అయినా కూడా షార్ట్ స్టార్ట్ కాదు. అందుకని ఆ క్వాలిటీ సినిమాలు రావట్లేదు అంటే చాలామంది జెన్యూన్ యాక్టర్స్ తమ కన్సర్న్ వ్యక్తం చేస్తారు సౌత్ సినిమాల పైన, ముఖ్యంగా తెలుగు cinema పైన. ఇంత చేసి కూడా ఇప్పుడు విచిత్రం ఏంటంటే ప్రియాంక చోప్రా లాంటి వాళ్ళు బాలీవుడ్లో స్టార్ స్టేటస్ అందుకున్నారు, ఇప్పుడు హాలీవుడ్కి వెళ్ళిపోయారు. ఆమెను చూసి సినిమాలకి వెళ్ళే పరిస్థితి కూడా ఉంది. ఆ రేంజ్ ఇంకా deepika padukone ఇమేజ్ పరంగా ఉంది, కానీ అలాంటి హిట్లు ఆమెకు సోలో హిట్లు ఇంతవరకు రాలేదు, అది మాత్రం వాస్తవం. ఎందుకంటే ఆమె నటించిన సినిమాలు ఫస్ట్ డే కలెక్షన్లు ఇప్పుడు ఎవరైతే బాలీవుడ్ సో కాల్డ్ సూపర్ స్టార్లు ఉన్నారో లేదా tollywood సూపర్ స్టార్లు ఉన్నారో వాళ్ళు ఫస్ట్ డే కలెక్షన్లు చూస్తే తేడా అర్థమైపోతుంది. ఆ రేంజ్ వచ్చినప్పుడు ఆ రేంజ్ రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తే అర్థం ఉంటుంది. కానీ కమర్షియల్ హిట్స్ పెట్టుకుని మంచి యాక్టర్స్ అందులో డౌట్ లేదు, ఇలాంటి డిమాండ్లు చేయడం కరెక్ట్ కాదనేది చాలామంది నుంచి వస్తున్నటువంటి వాదన. అన్నట్టు లాస్ట్గా మాట చెప్తా, ఇన్ని చేస్తున్న deepika padukone సౌత్ అమ్మాయి, ఆమె ఫస్ట్ cinema కన్నడ ఉపేంద్ర గారితో తీశారు. విచిత్రం ఏంటంటే ఆ cinema కూడా తెలుగు మన్మధుడు రీమేక్. సో ఆమె కెరీర్ ఒక విధంగా స్టార్ట్ అయింది తెలుగు సినిమాలతోటే. మరి తెలుగు సినిమాల మీద ఈ చిన్న చూపు ఏంటన్నది ఎక్కువ మంది విమర్శలు గుప్పిస్తున్నారు. మరి ఇందులో నిజమెంతో తెలియదు కానీ తెలుగు ప్రొడక్షన్ సంస్థలకు బాలీవుడ్ వర్కింగ్ కల్చర్కి ఎక్కడో ఒక గ్యాప్ అయితే ఉంది. tollywood దర్శక నిర్మాతలు కూడా ఈ బాలీవుడ్ మోజు వదులుకొని తమ సినిమాలు తాము తీసుకుని తమ కంటెంట్ తాము ఇస్తే ఎలాంటి హిట్లు కొట్టొచ్చు అన్నదానికి మనకు బాహుబలి నుంచి మిరాయి వరకు చాలా ఉదాహరణలు ఉన్నాయి.